హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మునక్కాయ టమోటా కర్రీ తయారు చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు వచ్చేసి నాలుగు మునక్కాయలు కట్ చేసి పెట్టాను, టమోటా ఒక అరకిలో, కొంచెం కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం, నూనె. ఇకపోతే మసాలాకి వచ్చేసి ధనియాలు ఒక టేబుల్ స్పూను, కొంచెం కొబ్బరి, అల్లము, కొంచెం ఉల్లిపాయలు కూడా మిక్సీలో వేయాలి, రెండు పచ్చిమిర్చి, చిన్నులపాయలు ఐదారు రెబ్బలు ఒలిచాను, కొంచెం చెక్క మొగ్గ. ఇవన్నీ పొడి మసాలా పట్టి పెట్టుకోవాలి. అంటే పచ్చిగానే వేయించకుండా పచ్చిగానే ఎలా ఉన్నాయి అలాగా ముందు ఈ రెండు వే ధనియాలు, కొబ్బరి, చెక్క లవంగ వేసిన తర్వాత ఈ తడిగా ఉంటాయి కదా, వీటిల్ని మళ్ళీ మిక్సీలో వేద్దాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఈ నాలుగైదు మునక్కాయలు బాగా కట్ చేసి పెట్టుకొని ఓ బౌల్లో వేస్తున్నా. ఈ బౌల్లో నుంచి ఇవి విడిగా ఉడికించుకుందాము. కర్రీలో ఉడికిస్తే కొంచెం పసరు వాసన ఉంటుంది కాబట్టి అలా లేకుండా ఉండాలంటే ఈ మునక్కాయల్ని మనం వాటర్లో వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఉడికించుకోవాలి మునక్కాయల్ని. చూసారా, మునక్కాయలు ఉడుకుతున్నాయి. కొంచెం ఉడికినప్పుడు మనం కొంచెం ఉప్పు కూడా వేస్తే ఉప్పు మునక్కాయలకి పడుతుందనమాట. ఇప్పుడు వచ్చేసి గిన్నె పెట్టాను నేను, ఆయిల్ వేద్దాము. ఒక రెండు గంటలు పట్టిద్దండి ఆయిల్ వేసాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా ఈ విధంగా మసాలాని పొడి పొడి మసాలాని మిక్సీ వేసి పెట్టాను. ఈ మిక్సీ వేసేటప్పుడు జస్ట్ కొంచెం ఉప్పు వేస్తే మసాలా కూరకు పట్టిద్ది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన దాంట్లో ఈ పదార్థం వేద్దాము. ఈ మసాలాని మనం ఆయిల్లో లైట్గా వేయించాలి, అప్పుడు చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూసారా, ఎరుపు రంగులో వస్తుంది. మంచిగా పచ్చివాసన అంతా పోయి చూడండి వేగిపోయింది. మంచిగా లైట్ ఎరుపు వచ్చేంత వరకు వేగింది కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు వేద్దాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఈ టమోటాలని కట్ చేసి పెట్టుకున్నాను. గ్రేవీ బాగా ఎక్కువ రావాలంటే టమోటాలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేద్దాము. చూసారా, ఉప్పు, కారం ఒకటిన్నర స్పూన్ పడుతుంది. పసుపు కొంచెం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాము. ఇది మొత్తం కలిపి చిమ్ములో బాగా మగ్గనిద్దాము. చూడండి, ఇట్లా ఆయిల్ బయటకు వచ్చి ఉడికిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఉడికిన కర్రీలో ఈ ఉడికించుకున్న మునక్కాయల్ని యాడ్ చేద్దాము. చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఆయిల్లో మసాలా వేగుతుంది కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం వాటర్ కూడా వేద్దాము, ఇంకొంచెం మనకి కలుపుకోవటానికి వీలుగా. మిక్సీలో కొంచెం వాటర్ తిప్పి వేసేస్తే టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. టూ మినిట్స్ ఆగి స్టవ్ ఆపేద్దాము. చూసారా, ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లేసి ఆ స్టవ్ ఆపేద్దామండి. టేస్టీ టేస్టీగా ఉండే మునక్కాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధానంలో చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేద్దాము. సూపర్గా ఉండే మునక్కాయ టమోటా కర్రీ రెడీ.